మనోష్ ను ఆయన భార్యను ఇంటి నుంచి వెలగొట్టారు మోహన్ బాబు ఫ్యామిలీ కాసేపట్లో పహాడి పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు మనోజ్ దంపతులు

చెప్పండి పర్లేదు చెప్పండి చెప్పండి మనం ఈ పోరాటం చేసి ఎందుకంటే పోరాటం కూడా అన్న లోకల్ డౌన్ చేయాలి ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య వీరి షూట్ చేయడం నన్ను ఇంకూట్ చేయడానికి నా పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండడం కానీ అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగిన నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇక అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను కౌన్సర్లు అందరూ అభివృద్ధి అది చూసి ఓకే సార్ చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదలు కొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గారిని పంపించున్నారు సార్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా